పెద్దలు హరీష్ అన్న గారికి, నామా నాగేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముందున్నటువంటి నా సహచర కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నేను అన్న ఇచ్చింది నాకు 2 నిమిషాలే కాబట్టి 2 నిమిషాలు ఒక విషయం అయితే చెప్తాను నేను. ఇప్పుడు మన కేసీఆర్ గారు, మన నాయకులు ఏమన్నారంటే కరువు గురించి. ఈ కరువు వచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అని అన్నారు. దాని గురించి నేను ఒకటే నిమిషం చెప్తా ఉన్నా. అది దయచేసి మీరందరూ మీ గ్రామాలలో కూడా ప్రచారం చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఉదాహరణకు మనకు పొద్దున్నే 10 గంటల నుంచి 12 గంటల దాకా కరెంటు పోతుంది అనగానే ఇంట్లో ఏం చేస్తారన్న ముందు ఏం చేస్తారు? చదువుకునే పిల్లలేమో ల్యాప్టాప్లు రీఛార్జ్ చేసుకుంటూ ఛార్జింగ్ పెట్టుకుంటారు, సెల్ ఫోన్లు ఛార్జింగ్ పెట్టుకుంటారు. మహిళలు తక్షణం చేసే పని ఏం చేస్తారంటే నీళ్లు ఉన్నాయో లేవో అని ముందు ట్యాంకులు వేస్తారు, అంతేనా? మహిళలు ఇమ్మీడియట్గా వేసేది మోటార్ వేసి నీళ్ళ ట్యాంకులు నింపుతారు, ఎందుకంటే కరెంట్ ఎప్పుడు వస్తుందో అని. కాబట్టి ఎండాకాలం వస్తూ ఉంది, నీళ్లు చెరువులే ఎండిపోతాయని చెప్పి స్పృహ ఉంటే రేవంత్ రెడ్డి గారికి గోదావరిలో నీళ్లు ఉన్నాయి, లిఫ్ట్ చేయడానికి మోటార్లు ఉన్నాయి, లిఫ్ట్ చేసిన నీళ్లను నిల్వంచుకోవడానికి రిజర్వాయర్లు ఉన్నాయి, రిజర్వాయర్ల నుండి చెరువులకు పొలాలకు రావడానికి కాలువలు ఉన్నాయి. అయినా నువ్వు మోటార్లు ఆన్ చేయలేదంటే కేసీఆర్ గారిని కుంగిన ఒక పిల్లర్ను చూపించి కుంగదీద్దామని చూసిన బిడ్డ, తెలంగాణ ప్రజలంత అమాయకులేం కాదు. నువ్వు ఉద్దేశపూర్వకంగా చెరువులను ఎండబెట్టి పంటలను ఎండబెట్టినావు అని చెప్పి ఈరోజు ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి దయచేసి ఇదే విషయాన్ని మీరు కూడా గ్రామాలలో అందరికీ చెప్పమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకొక మాట కూడా చెప్పాలి. ఇప్పుడు మన హరీష్ అన్న లెక్క డిఈఓ ఓ స్కూల్కి పోయి ఇన్స్పెక్షన్ పోయి ఓ సార్ని అడిగిండట, బాబు తెలుగు సార్ నువ్వు పంచపాండవుల గురించి చెప్పంటే ఆయన చెప్తాడట, పంచపాండవులు అనగానే మనం ఏమనుకుంటాం, నా ఐదుగురు అనుకుంటాం కదా, పంచపాండవులు మంచం కోళ్ళ వాళ్ళు అన్నాడట. అనగానే నలుగురు అనుకున్నాడట. పంచపాండవులు మంచం కోళ్ళ వాళ్ళని ఇట్లా చూపించిండట, అంటే ముగ్గురు అనుకున్నాడు. పంచపాండవులు మంచం కోళ్ళ వాళ్ళ ముగ్గురు అని ఇట్లా చూపించి నోటితో ఇద్దరు అని చాక్పిస్తూ ఒక్కటి అని గీసిండట. హరీష్ అన్న అమాయకుడు కాదు కదా, నువ్వు ఏం సారు, నీ పేరేం పేరు అంటే నా పేరు రేవంత్ రెడ్డి అన్నాడు. నువ్వు చెప్పింది ఏంటి సన్నాసి, చేస్తున్నది ఏది? 420 అమ్మ చెప్పినావు, 6 గ్యారంటీలు అని చెప్పినావు, బస్సుల మహిళలకు ఒకటి ఉచితంగా పంపించుతున్నావు తప్ప ఏమి చేయట్లేదు. తప్పకుండా నీకు ఖమ్మం పార్లమెంటులోని ప్రజలందరూ నీకు తగిన శిక్ష వేసి నామా నాగేశ్వరరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే.